ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం భాగవతం, శ్రీమద్ భాగవతం విశ్లేషణ సంధానం చేసుకోబోతున్నాం. మానవ జీవితం శిశ్నోధర పారాయణముకు రాలేదు. ఆ సుఖములు జంతువుల్లో కూడా కలవు. మానవ జన్మకు ఆలోచన శక్తి, నేను ఎవరినో ఎందుకు పుట్టానో తెలుసుకునే జ్ఞానశక్తి ఉంది. ఆ అన్వేషణ చేసిన మానవుడు జన్మ సార్థకం. లేకున్నా మానవుడికి జంతువుకి తేడా లేదు. ఆహార నిద్ర భయమైథనం చ సామాన్యం ఏతత్ పశుభిర్నరాణాం ధర్మోహితేషాం అధికో విశేష ధర్మేణ హీనాః పశుభిః సమానాః హితోపదేశం. ఓం అధో బ్రహ్మ జిజ్ఞాస వేదాంత సూత్రం 1.1.1. భాగవత జ్ఞానం ఇది. మనం ఆలోచించగలిగితే అన్ని ప్రశ్నలకు సమాధానం ఎందుగలవు. భాగవత పురాణం దశలక్షణములు. అత్ర సర్గో విసర్గస్య స్థానం పోషణమూతయ మన్వంతరేసాను కళ నిరోధో ముక్తిరాశ్రయ. రెండవ స్కందం 10వ అధ్యాయం 1వ శ్లోకం. లౌకికులు భావములు, కర్మలు, జ్ఞానార్జన సుఖం పొందడానికే. సుఖ సంపదలు, దేహం అశాశ్వతం. ఇతరులు చావును చూస్తూనే ఉంటాం, కానీ అది ఇప్పట్లో నాకు రాదు అనుకోవటమే అవిద్య లేక మాయ. నిత్యము శరీరం మారుతూనే ఉంది. బాల్యం, యవ్వనం, ముసలితనం, చావు చూస్తున్నాం. శరీరం ప్రకృతికి చెంది శరీరంలో ప్రాణం నిలవాలంటే గాలి, నీరు, ఆహారం అవసరం. ఇవన్నీ పంచభూతములకు ఆధారం. అవి శ్రీకృష్ణుడు ఆధీనంలో ఉన్నాయి. మయా అధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునా నేను కౌంతేయం జగత్ విపరివర్తతే. భగవద్గీత 9వ అధ్యాయం 10వ శ్లోకం. సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల వర్షాలు, వర్షాల వల్ల అన్నం తయారవుతాయి. అట్టి సూర్యుడి కృతజ్ఞత రూపంలో సూర్య నమస్కారం, సంధ్యావందనం చేయమని పెద్దల ఆజ్ఞ. సృష్టికి సూర్యదేవుని మూల కారణం సచ్చిత్ ఆనంద శక్తి స్వరూపమే శ్రీకృష్ణుడు. ఈశ్వర పరమకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాధిర్ అధిర్గోవింద సర్వకారణ కారణం. బ్రహ్మ సంహితం 5వ 1. సృష్టిలో కనపడే తెలివి, శక్తి, క్రమబద్ధత, అందం, ఆనందం వెనుక వీటన్నిటికీ మూల కారణమైన శ్రీకృష్ణుడు. మూల పురుషుల్లో ఇవి పరిపూర్ణంగా ఉంటాయి. అదే భగవత్ స్వరూపం. మన మహర్షులు నియమనిష్టలతో, తపస్సుతో, అహింసతో స్వధర్మాచరణ చేసి కనిపెట్టినది ఆప్రాకృత జ్ఞానం, అబ్సల్యూట్ నాలెడ్జ్.
గత 2000 సంవత్సరంలో లౌకిక శాస్త్రజ్ఞులు కనిపెట్టిన 200 సంవత్సరాలు మెటీరియల్ నాలెడ్జ్ ప్రాకృతమే. ఇది ప్రకృతికి హానికరమే. దీనివల్ల గాలి, నీరు, ఆహారం కలుషితమయ్యాయి. రాక్షసత్వం అంటే ఇది ధనార్జన, లౌకికం, సుఖం అనుభవించటక దీని మూల కారణం. వీటికి తపనపడ్డ రాక్షసులు హిరణ్యకశిపుడు one who is attracted to gold and accumulation, మరియు హిరణ్యాక్షుడు one whose eyes are always on search of the gold and its accumulation. వారి సాంప్రదాయాలకు కరుణతో స్వామి నిరోధించాడు. అలాగే ఇప్పటికీ శాస్త్రీయ పరిజ్ఞానాన్ని కక్కించేది గాలి, నీరు, ఆహారం కలుషితం చేసి ధనార్జన ముఖ్యంగా పెట్టుకున్న ప్రభుత్వాలు, శాస్త్రజ్ఞులు, క్యాపిటలిస్ట్ గవర్నమెంట్ అండ్ సైంటిస్ట్స్ శాస్త్రీయ పరిజ్ఞానం, సైన్స్ అండ్ టెక్నాలజీ పేరిట ప్రకృతిని నాశనం చేస్తున్నారు. వంటకు పేడను, పిల్లలకు పాలు, నాగటికి ఎద్దును ఇచ్చే గోమాతను చంపుకు తినే ఈ కషాయ రాక్షసత్వం వల్లనే భూమండలంపై జీవనం కొనసాగటం వీలు లేకుండా చేస్తుంది. ఇదే ప్రళయానికి దారితీస్తుంది. దీని నుండి రక్షించేవాడు రక్షకుడు అచ్యుతుడు ఆ శ్రీహరి ఒక్కడే. మన పూర్వీకులు మహర్షులు ఈ ప్రాకృత పరిజ్ఞానం, exploitation of matter and material knowledge వాంఛనీయమని గ్రహించి పెండోస్ బాక్స్ ఆత్మతత్వం, బ్రహ్మతత్వం తమ తపస్సుతో కనుగొన్నారు. అవే వేదాలు, ఉపనిషత్తులు, సంహితలు. Absolute knowledge compromising of spiritual knowledge and by competable living. Therefore learn the purpose of your living from Srimad Bhagavatam. Srimad Bhagavatam సర్వ వేదాంత సారం. చెట్టుకు లేని తీపి సారమైన పండులోనే ఉంటుంది. జీవితానికి పరమార్థం నిర్వచింపజేసే విజ్ఞానం సర్వవేదాంత సారం. యద్బ్రహ్మయ్యాత్మకత్వ లక్షణం వస్తు ద్వితీయం తన్నిష్టం కైవల్యకే ప్రయోజనం. శ్రీమద్ భాగవతం 12 స్కందం 13వ అధ్యాయం 12వ శ్లోకం. ఇది ప్రస్తుత కాలం గల కుల మతములు మరియు ద్వేషాల సంబంధం లేనిది సుఖశాంతి ప్రధానమైన శ్రీమద్ భాగవతంలో కీర్తించబడి శ్రీమద్ భాగవతం పురాణములం యద్వైష్ణవానం ప్రియం యస్మిన్ పారహంస మేకం అమలం జ్ఞానం పరం గీయతే. తత్వజ్ఞాన విరాగభక్తి సహితం నైష్కర్మమావిష్కృతం తత్శృణ్వన్ ఇపటను విచారణ పరో భక్తి ఇముస్యే నరః. 12 స్కందం 13వ అధ్యాయం 18వ శ్లోకం. శ్రీమద్భాగవతం వేదములబడే కల్పవృక్షం పరిపక్వ ఫలం పిబత భాగవత రసామలయం మాలయం మహోరహో రసిక భూమి భావకా.
ఇది మంచిదేనా? ఇది
శ్రీమద్భాగవతం 1వ స్కందం 1-1-3.
కంట్రోల్ లేదు.
భగవానుడు శ్రీకృష్ణుడే తన సంబంధతత్వమనియు ఆయనకు సంబంధించిన పరమగృహ్యమైన జ్ఞాన విజ్ఞానములే అభిధేయతత్వమనియు స్వామిని పొందుటకు ప్రేమతత్వం, love of God and living entities based on ahimsa ముఖ్యమని, శరణాగతి ప్రపత్తి ఆ ప్రేమ కృష్ణ భక్తిని పొందినట్లు వల్లనే జీవుడు తన నిష్ట కర్మలలో ప్రావీణ్యతను పొంది తన అనుగ్రహమునకు పాత్రులు కాగలరని స్వామి అభయం ప్రసాదించే చతుశ్లోకి భాగవత సారం. స్వయంగా ఆ శ్రీహరియే సృష్టికర్త అయిన బ్రహ్మకు దీన్ని బోధించాడు. ముక్తిదాత శ్రీహరిని వేదాలు ఘోషిస్తున్నాయి. అందుకే పోతన వారు ఇలా తెలిపారు. పోతన భాగవతం 1 స్కందంలో 1వ శ్లోకం. శ్రీ కైవల్య పదంబు చేరుడుకై నై చింతించి లోక రక్ష కై కాలంబకు భక్త పాలన కళా సంరంభకున్ దానవో ధ్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతన ఆకంజాత భవాండ కుంభకు మహానందాంగ నాడి కుంభకం. స్వస్తి. జయ శ్రీరామ్.